ధూమ్ ధూమావతి నమః. మధ్యాహ్నం ప్రారంభమైనటువంటి మొదటి రోజు కార్యక్రమము విశేషంగా కృష్ణానది దగ్గర అమ్మ యొక్క పక్షి కాకికి విశేషమైనటువంటి నువ్వులతో అన్నాన్ని పెట్టి తర్వాత తిరిగి ప్రయాణం సముద్రం దగ్గరికి కొనసాగింది. సముద్రం దగ్గరికి చేరుకున్నాక సముద్ర స్థానాన్ని ఆచరించి తదుపరి హోమ ప్రక్రియ కార్యక్రమానికి, తదుపరి సాధన ప్రక్రియ కార్యక్రమానికి, ఆ తదుపరి ధూమావతి పూజా ప్రక్రియకు సిద్ధమవ్వడం జరుగుతూ ఉంది. విశేషమైనటువంటి సమయంలో ప్రారంభించుకున్నాము. ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు సముద్ర స్థానాన్ని ఆచరించి చక్కగా సముద్ర జలాన్ని తీసుకొని వచ్చి హోమ ప్రాసెస్ నిర్వహించేటటువంటి, హోమ ప్రక్రియను నిర్వహించేటటువంటి ప్రాంతాన్ని శుద్ధిపరచుకొని విశేషమైనటువంటి ధూమావతి దేవి యొక్క అమ్మకు సంబంధించి తాంత్రిక ప్రక్రియలో హోమ ప్రక్రియని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ హోమ ప్రక్రియని నిర్వహించేటటువంటి సమయంలో కొన్ని విశేషమైనటువంటి అలజడులు అనిపించాయి. ఎందుకు అనంటే సముద్ర తీరమున రాత్రి సమయంలో కొన్ని విశేషమైనటువంటి శక్తులు సంచరిస్తూ ఉంటాయి. అవి పాజిటివ్ నెగటివ్ శక్తుల కన్నా నెగటివ్ శక్తులే ఎక్కువగా ఉంటాయి. నేను తంత్రమంత్రము ఉచ్చరించేటప్పుడు ధూమావతి దేవిని ప్రార్థించుకునేటప్పుడు ఒక అలజడితో ఉన్నటువంటి శబ్దధ్వనులు వినిపించాయి. నక్కలు, కుక్కలు, కాకులు, గద్దలు, పాములు ఎలా అయితే శబ్దధ్వనులు చేస్తాయో అటువంటి శబ్దధ్వనులు నా చెవులల్లో వినిపిస్తూ ఉన్నాయి. అప్పుడు నేను అర్థం చేసుకున్నాను, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం మొదలు పెట్టగానే నన్ను డిస్టర్బ్ చేయడానికి చాలా రకాలైనటువంటి నెగటివ్ శక్తులు వస్తూ ఉంటాయి. ఈ సమయంలో నాకు కావాల్సింది కాళీ శక్తి యొక్క శక్తి కావాలి. ఈ కాలాన్ని, ఈ సమయాన్ని, ఈ ప్రక్రియ పూజ అయ్యేంత వరకు పూర్తిగా నా ఆధీనంలోకి రావడం కోసము ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రదేశంలో కాళీ మంత్రాన్ని చదివి నీళ్ళని పోసి ఆ నీళ్ళ తడిసినటువంటి మట్టిని తీసి హోమగుండంలో వేసుకొని హోమగుండంలో నుంచి వచ్చేటటువంటి విశేషమైనటువంటి పొగ ద్వారా ఆ చుట్టుపక్కల కూడా ఎటువంటి నెగటివ్ శక్తులు, శుద్ధ శక్తులు ఉండకుండా ఫస్ట్ నేను ఆ ప్లేస్ నా ఆధీనంలోకి తెచ్చుకునేటటువంటి ప్రక్రియని నిర్వహిస్తూ ఉన్నాను. అక్కడ ఉసుకని తీసి హోమగుండంలో వేస్తూ ఉన్నాను. వేసేటప్పుడు టంభాతాకాల ధూమావతి హం కేకేరా దేవి ధూమావతి ప్రా టం నం ప్రా ఢం ఢం ధూమావతి అనే మంత్రాన్ని చదువుతూ నీళ్ళని వదిలి ఆ నీళ్ళని మళ్ళీ హోమగుండాన్ని కూడా పూర్తిగా ఖాళీ పర్యవేక్షణలో కృత్యదేవత ప్రత్యంగరి ఆధీనంలోకి వచ్చి ఆ తర్వాత ధూమావతి విధానంలోకి వెళ్ళటానికి నేను ఈ ప్రాసెస్ నిర్వహిస్తున్నాను. ఈ బేషన్లో గంధముతో ఉన్నటువంటి నీళ్లు ప్రత్యంగరి కృత్య కాళీ మంత్రాన్ని చదివి హోమగుండానికి నాలుగు మూలలు పోసి చిన్న రంధ్రము అంటే మట్టిలో చిన్నపాటి గుంత పడితే చాలు. అటువంటి విధానం చేసిన తర్వాత గుంతకు సంబంధించి శూలిని కృత్యాదేవత మంత్రాన్ని చదివి ఆ నీళ్ళని పోయటం జరిగింది. అప్పుడు పూర్తిగా హోమగుండము ఉన్నటువంటి స్థలం వరకు పవిత్రతని పూర్తిగా కల్పించినటువంటి విధానం అవుతుంది. ఇందాక నేను మట్టి తీసినటువంటి ప్రదేశంలో మిగిలినటువంటి గంధపు నీళ్ళని పోస్తున్నాను. ఆ మట్టి నుంచి వచ్చినటువంటి కొన్ని విశేషమైనటువంటి పవిత్రతలని హోమగుండములో అందించాలని చెప్పి చేయటం జరిగింది. ఆ తర్వాత అసుర శక్తులు ఎటువంటి ఏమైనా ఇబ్బంది పెట్టి నెగటివ్ శక్తులు ఈ కార్యక్రమం యొక్క విధానాన్ని ఆధీనంలో తీసుకోకుండా పేలాలని అంటే బొరుగులని తీసుకొని ధూమావతి దేవి కాకి దేవతకు సంబంధించి మంత్ర ఉచ్చారణ శబ్దధ్వనులు చేస్తూ ఆ పేలాని అక్కడ ఆ ప్రాంతానికి విసిరివేయటం కానీ లేదు అని అంటే హోమగుండంలో కానీ వేసి ఆ అధీనములో ఉన్నటువంటి కొన్ని ఆకలితో అరమటించేటటువంటి అసుర శక్తి వాటికి విశేషంగా కాళీకృత్య ప్రత్యంగరి మంత్ర ఉచ్చారణ చేస్తూ క్రియాబంధనతో ఉన్నటువంటి గంధపు మంత్రతంత్రాన్ని చేసి పేలాలని ముద్దగా చేసేటటువంటి ప్రక్రియని చేసుకోబోతున్నాము.
ఈ ప్రక్రియ ద్వారా చాలా విశేషమైనటువంటి అలజడితో ఉండేటటువంటి క్రోధమైనటువంటి శబ్దాలని మన చెవులకు వినపడకుండా మనము చదివేటటువంటి మంత్ర ఉచ్చారణ మాత్రమే మన మనసుని ఏకాగ్రత చేసేటటువంటి విధానానికి సంబంధించిన ప్రాసెస్ని నిర్వహిస్తున్నాను. ధూమావతి దేవికి నేను వెళ్ళడానికి ముందే దాదాపు చాలామంది అక్కడ సముద్ర తీరమున కార్యక్రమాలు చేసుకొని వెళ్ళారు. సాధారణమైనటువంటి వ్యక్తులు, సాధారణమైనటువంటి బ్రాహ్మణోత్తములు చాలామంది కూడా అక్కడ చేసుకుని వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, కొబ్బరికి పీస్ తీయని కాయలు, మునక్కాయలు, అలానే ఏమంటారు మన కరబోజలో దానిమ్మ రసం పోసి పెట్టినటువంటి ఇవన్నీ చాలా సముద్ర తీరమున ఉన్నాయి. వాటిని చూసి చాలామంది వచ్చి సాధన చేసుకుని వెళ్ళారని అనుకున్నాను. ఆ తర్వాత నేను కార్యక్రమంలో కొన్ని విశేషమైనటువంటి బంధనలు అవన్నీ వేసుకొని అక్కడ ఉన్నటువంటి నెగటివ్ శక్తులన్నింటినీ కూడా కట్టడి చేసేటటువంటి ప్రాసెస్లో కుడి చేత్తో పేలాలను తీసుకొని ఎడం చేతులు వేసి మంత్రము కాళీ ధూమావతి చిన్నమస్త మంత్రాన్ని చదవటం జరిగింది. ఆ తర్వాత గంధముతో పవిత్రత అయినటువంటి రక్షణ బంధాంతో ఉన్నటువంటి మంత్ర ఉచ్చారణ చేస్తూ పేలాలని ముద్దలు చేసి ఒకటి హోమగుండంలో, ఇంకోటి ఆ ప్రదేశంలో విసిరేస్తే హోమగుండం వైపు ఈ నెగటివ్ అసుర ఎఫెక్ట్ ఉన్నటువంటి శక్తులు ఆ ధూమావతి హోమంకి వెళ్ళి చూడవు. ఈ ముద్దని తయారు చేసేటప్పుడు సముద్ర ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రదేశంలో నీళ్లు చల్లుతూ అక్కడ ఆ పేలాలకి మనం నార్మల్ దేవతలకి నైవేద్యం ఎలా పెడతామో ఇక్కడ తంత్ర ప్రక్రియలో కూడా నైవేద్య మంత్రానికి గాయత్రి కాకుండా ధూమావతి మంత్రముతో ఉన్నటువంటి నైవేద్య ప్రక్రియ ఉంటుంది. అది చేస్తూ నీళ్ళని సముద్ర ఉసుకలో చల్లటం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ శబదం చేస్తున్నా, ప్రత్యంగిరి నీవు నా యొక్క కార్యక్రమాన్ని నా తోడుండి దిగ్విజయం చెయ్యి, నేను నీ సాధకుణ్ణి, నీ అనుగ్రతతో నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇదే అనుగ్రతతో ఈ హోమాన్ని ఈ రోజు నుండి నేను పౌర్ణమి అయిపోయిన తెల్లారి పాడ్యమి వరకు నిర్వహించుకోవాలి. కాబట్టి ఈ స్థలం మొత్తం కూడా కాళీ కృత్య ప్రత్యంగరి సమేత ధూమావతి ఆధీనంలో ఉండి నాకు ఈ కార్యక్రమం విశేషంగా అనుకూలించేటట్టుగా చెయ్యి తల్లి అని చెప్పి అమ్మని ప్రతిజ్ఞ చేసుకొని హోమగుండంలో పన్నెండు ఉచ్చారణలతో ఉన్నటువంటి మంత్రాన్ని చదువుతూ ఆ ద్రవ్యాన్ని వేసి తర్వాత బొరుగులు పేలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముద్దని చేయడం జరుగుతుంది. హోమ పర్యవేక్షణ ముద్ద ఒకటి, ప్రదేశానికి సంబంధించినటువంటి పర్యవేక్షణ ముద్ద ఒకటి, రెండు ముద్దల్ని చేయటం జరుగుతుంది. ఈ రెండు ముద్దల్లో ఒక ముద్దని హోమగుండంలో పెట్టడం, రెండో ముద్ద హోమ సముద్ర జలము తాకేటటువంటి ప్రాంతాన అంటే ఒడ్డున వెయ్యాలి. అది వేసి నలిపేటప్పుడు గట్టిగా చతుర్థ కృత్యలు ఉంటాయి. శివకృత్య, అగ్నికృత్య, వాయుకృత్య, జలకృత్య. ఈ నాలుగు కృత్య మంత్రాన్ని చదివి ముద్దని తయారు చేసి హోమగుండంలో పెట్టాలి. ఇంకో ముద్దని తయారు చేసి పూర్తిగా ఆ తర్వాత కింద నేను ఇందాక గుంత తీసి ఆ సముద్ర మట్టి ఏదైతే హోమగుండంలో వేసానో అక్కడ పెట్టి దాని మీద యథాప్రకారంగా ఉసుకని పూడ్చివేశాను. ఆ ప్రాంతంలో ఎవరైనా అస్థికలు కలిపి వెళ్ళినా, ఎవరైనా చెడు పూజలు చేసి వెళ్ళినా, ఎవడైనా చెడు చెడు స్థానాలు చేసినా కానీ ఈ ధూమావతి హోమ ప్రక్రియ దగ్గరికి అటువంటి విధానమైనటువంటి ఎఫెక్ట్ రాకుండా ఉండాలని ఆ ముద్దని అక్కడ పెట్టడం జరిగింది. తర్వాత పవిత్రత కల్పించడానికి ప్రత్యంగరీదేవి పూర్తిగా పరిరక్షణలో తీసుకోవడానికి ధూమావతికి కుంకుమ పసుపు వాడకుండా గంధముతో పవిత్రత ఉన్నటువంటి మంత్రాన్ని చేయడం జరిగింది. తదుపరి హోమంలో వాడేటటువంటి పేలాలని ఒక కలిసిన చెంబులో వేసి దీంట్లో అష్టకృత్యలతో ఉన్నటువంటి ఇంద్రకృత్య, అగ్నికృత్య, యమకృత్య, నైరుతి కృత్య, పశ్చిమం వరుణకృత్య, వాయుకృత్య, కుబేర కృత్య, ఈశాన్య కృత్యలతో కలిపి ఉన్నటువంటి మంత్రముతో పేలాలని చెంబులో వేయటం జరిగింది. ఆ వేసినటువంటి పేలాలని విశేషమైనటువంటి హోమ దేవతలకు, కృత్య దేవతలకు హోమ విధానంలో ఉన్నటువంటి పవిత్రతతో ఉన్నటువంటి మంత్ర ఉచ్చారణతో హోమగుండానికి దిక్కులని పంచేటటువంటి ముద్దల ఆకలి తీరులని చేసేటటువంటి ప్రక్రియతో కృత్యలని ప్రవేశించేటటువంటి ప్రక్రియను నిర్వహించడం జరిగింది. తర్వాత నాలుగు దిక్కులు అయిపోయిన తర్వాత ఐదు కలిగి ఉన్నటువంటి విశేషమైన దిక్కులు. ఒకటి ఆకాశం, తూర్పు, దక్షిణం, పశ్చిమం, ఉత్తరం. వీటన్నిటిని కలిపి ఒకటే ముద్దగా చేసి సముద్ర తీరములోకి ఆ ముద్దని విసిరేయడం జరుగుతుంది. ఐదు దిక్కులు సముద్ర జలాని యొక్క ఆధీనంలో ఉండి సముద్రము నుండి వచ్చేటటువంటి దివ్య పాజిటివ్ శక్తిని అందించేటటువంటి ప్రాసెస్ ఇప్పుడు నిర్వహిస్తున్నాను. నాలుగు దిక్కులు స హోమగుండానికి పరిరక్షణతో ఉండేటటువంటి కృత్యాలని పెట్టుకున్నాను. పూర్తిగా ధ్యానం చేస్తున్నాను. దేవి ప్రత్యంగిరి, నీ అనుగ్రతతో నేను సముద్ర తీరానికి చేరుకున్నాను. ఇక్కడ స్థానాన్ని ఆచరించాను. ఇక్కడ చేయాల్సినటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి తాంత్రిక బంధనలన్నీ వేశాను. ఇకపై చేయబోయేటటువంటిది ధూమావతి హోమం. హోమానికి కూడా ధూమావతికి అగ్నికృత్యతో కలిపి హోమాన్ని స్థాపన చేసుకుంటున్నాను. ఈ స్థాపన అయిన తర్వాత పొగతో ఉన్నటువంటి ధూమావతికి ఈరోజు చేసేటటువంటి అరవై మూడు స్వాహ విధానముతో ఉన్నటువంటి హోమ ప్రక్రియ ఏదుందో అది ధూపములో ఉన్నటువంటి నిప్పు కణికల పైన చేస్తూ ఉంటాను. కాబట్టి నేను సముద్ర జలము నుంచి నీరుని తెచ్చాను. ఈ సముద్ర జలము ధూమావతి యొక్క నిప్పు కణికల పైన చల్లుతూ ఉంటాను. వచ్చేటటువంటి పొగతో బయటికి విజృంభించేటటువంటి ధూమావతి దేవి నేను నాతో పాటు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నటువంటి చాలామందికి వారి యొక్క దారిద్రాలు తొలగిపోయేటటువంటి ధూమావతి అనుగ్రతని పొందడం కోసము చేసేటటువంటి పూజ ప్రక్రియలో వారందరికీ విజయాన్ని కలిగించాలని చెప్పి మన అగ్నికృత్య దేవతతో కలిపి ఉన్నటువంటి ధూమావతి దేవిని నేను బయటికి పిలవబోతున్నాను. ధూమావతి దేవి యొక్క విపరీతమైనటువంటి విశ్వ రూపాన్ని నేను చూసినప్పుడు శాంతింపబడేటటువంటి విధానంలోకి తీసుకొని వెళ్ళమ్మా ప్రత్యంగిరీదేవి అని చెప్పుకోవడం జరిగింది.
ఆ విధంగా చెప్పుకున్న తర్వాత ఆయిల్ డబ్బా కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదైనా చేత్తో కత్తెరతో చింపకూడదు. రెండు కర్ర పుల్లలు తీసుకొని విశేషమైనటువంటి బలాన్ని పుల్లల పైన ఉంచి మంత్రాన్ని చదివి ధూమ్రవర్ణే ధూమావతి తిలా తిలే తైలం హం ఇతే దేవి ధూమావతి అని చదివి పక్కనున్నటువంటి కృత్యదేవతలకు అష్టకృత్యలని కలశంలో ఆవాహన చేసినటువంటి చెంబుని తీసుకొని ఆ చెంబుతో ఆ కర్ర పుల్లలను కొట్టి నూనె ప్యాకెట్ పగలగొట్టి అందులో ఆయిల్ని అలా ఉంచి అందులో చెంబులో ఉన్నటువంటి పేలాలని హోమగుండంలో పోసి తర్వాత ఆయిల్ ప్యాకెట్ని గట్టిగా నలిపేయాలి. అందులో నుంచి వచ్చేటటువంటి నువ్వుల నూనె, ఆ నూనెతో మొదటి రోజు చేసేటటువంటి హోమ విధానానికి శ్రీకారం బీజం పడుతుంది. ఇటువంటి ప్రక్రియ విశేషంగా చేసేటప్పుడు గురువు యొక్క అనుగ్రత మనం పొందాలి. గురువు అనుగ్రత పొందడం కోసము ఈరోజు గురువు గారికి ఫోన్ చేసి అనుగ్రత పొందాను.